Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గునాది పనికైతే వెళ్ళాలి. ముందు కూడా ఒక వీడియో తీశాను కదండి, గునాది పనికి వెళ్ళడానికి ముందు ఇలాంటి పనులు చేసుకుంటానని. ఇది కూడా అలాగే పార్ట్ 2 అనుకోండి. చూసారా, మార్నింగ్ 4:30 అలా లేసాను. లేవగానే చారు అయితే చేసేస్తున్నాను. వంకాయ పులగూర అయితే చేద్దాం అనుకున్నాను. చాలా రోజులైందండి. వంకాయలు, టమాటా, పచ్చిమిర్చి కడుక్కొని వేసుకోవాలి. దాని తర్వాత చింతపండు, పసుపు, ఉప్పు, కాస్త ఆయిల్, తగినన్ని నీళ్ళు వేసుకొని ఇలా మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసుకోవాలి. ఇంకింతలోపే నేనైతే కాఫీ అయితే పెడుతూ ఉన్నాను. మా ఆయన కాఫీ చెయ్యి, టైం అవుతుంది అంటే కాఫీకి అయితే పెడుతూ ఉన్నాను. వాళ్ళు 5:30 అలా వెళ్ళిపోతారండి పనికి. నేనైతే 7కి అలా వెళ్తాను. చూసారా, కాఫీకి అయితే పెడుతూ ఉన్నాను. ఇదైతే కుక్కరు అయిపోయింది కదా, 2 విజిల్స్. ఇదైతే తీసేసాను. కాఫీకి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకంతలోపే ఇది హీట్ తీసేసి విజిల్ కుక్కర్ మూత అయితే తీసేస్తూ ఉన్నాను. చూసారా, బాగా ఉడికిపోయాయి కదా. ఇంకా కాఫీలోకి అయితే 2 గ్లాసెస్ అంటే ఒక గ్లాసు, హాఫ్ గ్లాస్ అయితే షుగర్ వేసుకుంటాను. దాని తర్వాత కాస్త కాఫీ పొడి వేసుకుంటాను. చూసారా, 2 స్పూన్లు అయితే వేసుకుంటాను కాఫీ పొడి కూడా. ఇంక ఇది పొంగు వచ్చే వరకు వెయిట్ చేయాలి. అలా పొంగు వస్తానే ఆఫ్ చేసేస్తాను. ఇంకా పక్కలో అన్నం కూడా పెట్టుకున్నాను నేను, ఎందుకంటే పొద్దున్నే పనులన్నీ అయిపోవాలండి. పని పెట్టేసి వెళ్ళామనుకోండి, అక్కడ పని చేసి ఇంటికి వచ్చేలోపు మళ్ళీ ఈ పనులు చేయలేము. ఇవైతే పెండింగ్ పడిపోతాయి. అలాగే పనులన్నీ చేయడానికి కుదరదు. అందుకని పొద్దున్నే అన్నీ చేసేసుకొని అయితే వెళ్తాను నేను. చూసారా, కాఫీ అయితే అయిపోయింది, వడగట్టుకుంటున్నాను. ఆ పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి చేసుకోవాలంటే చాలా కష్టం అండి. అక్కడైతే చాలా వర్క్ ఉంటుంది కదా. బయట పనులు అంటే చేసే వాళ్ళకి, మీలో కూడా కొంతమంది ఉంటారు, తెలిసి ఉంటుంది ఆ వర్క్ ఎలా ఉంటుందని. ఇంకా కాఫీ పోద్దామని గ్లాస్ తీసుకున్నాను, కానీ కాఫీ నిండా పోయడం వల్ల నా వల్ల కాలేదండి, చేయి కాలుతోంది. మా ఆయనకు పోయమని చెప్తే మా ఆయన కూడా కొంచెం ఉలగబోసేశారు కిందికి, కాలుతోందని. నేనైతే ఎప్పుడు అంతగా పనికైతే వెళ్ళనండి. గునాది పనులు ఉంటే మాత్రమే పనికైతే వెళ్తాను. చూసారా, ఇదైతే ఉడికిపోయింది. ఇంకా రసం అంతా పక్కకు తీసుకొనేసి ఇవైతే మనము పప్పు గుత్తితో ఎనుపుకోవాలి మనం. చూసారా, ఇలాగా.
ఇలాగా మనం ఇలా గట్టిగా పెట్టుకొని మనం కాస్త పోపు పెట్టుకున్నాం అనుకోండి, వంకాయ చట్నీ అవుతుంది. వద్దు మనకి పప్పులాగే కావాలనుకోండి, మనం రసం తీసి పెట్టాం కదా పక్కకి, ఆ రసం పోసుకొని తర్వాత పెట్టుకుంటే బాగా పప్పుచారులాగా పులగూర చాలా బాగుంటుంది. ఇంకా పోపు అయితే పెడుతున్నాను. మొన్న కామెంట్ అయితే వచ్చిందండి, మీ ఇలాంటి గోళాలన్నీ నల్లగా ఉన్నాయి, అవన్నీ చేంజ్ చేయండి అని చెప్పారు. నేనైతే దానికి ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే ఇక్కడ మాకు పొయ్యి ఉందండి, పొయ్యి మీద అప్పుడప్పుడు చేస్తూ ఉంటామా, అక్కడ ఈ గోళాలు పెట్టినందువల్ల ఇవి నల్లగా అయిపోతాయి. అది తిక్కడం నా చేత అవ్వట్లేదు. ఎందుకంటే మొన్న ఒకసారి చెయ్యి విరిగిందండి నాకు కింద పడడం వల్ల. ఈ చేయితో రుద్దుతూ ఉంటే చెయ్యి నొప్పి వస్తుంది, అందుకని గోళాలన్నీ ఇలా నల్లగా అయిపోయాయి. ఏమంటే నాన్ స్టిక్ తీసుకుందామని ఉన్నాను, చూడాలండి, నాకు వీలైతే తీసుకుంటాను. కాస్ట్ ఎక్కువగా పడుతోంది, అందుకని నేను దాని జోలికి వెళ్ళట్లేదు. చూద్దాం, టైం బాగుండి తీసుకుంటే మీకు నెక్స్ట్ వీడియోస్లో నాన్ స్టిక్ ప్యాన్స్ చూపిస్తాను. చూసారా, పోపు బాగా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఈరోజు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా అన్నం కూడా అయిపోయింది. ఇంకా బయటకైతే వెళ్తున్నాను. సామాన్లు అయితే తోమేశాను, బయట అంతా కసు ఊడ్చేసి కాస్త కడిగేసాను. చూసారా ఎన్ని సామాన్లు ఉన్నాయో. మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, ముద్ద చేసుకొని ఎగ్ ఫ్రై అమ్మమ్మ నేర్పిన వంట అనేసి. ఆ వీడియోవి ప్లేట్స్ అండి ఇవి. నిన్న వీడియో పెట్టడం కుదరలేదండి, నిన్నటిదే వీడియో. నిన్న ఎందుకో పనికి వెళ్ళేసి వచ్చాక వీడియోస్ పని చేయడం నా వల్ల అవ్వలేదు, అందుకని నిన్నటిదే వీడియో. ఇదైతే వాటర్ బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఎందుకంటే పనికి వెళ్ళేసి మధ్యాహ్నం వస్తాం కదా, అప్పుడైతే నీళ్ళు తాగడానికి వేడి నీళ్ళలా ఉంటాయి, అందుకని ఫ్రిడ్జ్లో అయితే కొన్ని పెట్టేశాను. ఇంకా పనికి టైం అవుతుందండి, 6:30 అలా అవుతోంది. కాస్త కాఫీ హీట్ చేసుకొని తాగేసి అయితే పని దగ్గరికి అయితే వెళ్ళిపోతాను నేను. మా ఆయన ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని రమ్మంటే గుడ్డే బిస్కెట్ అయితే తీసుకొని వచ్చారండి. ఎందుకంటే పొద్దున్నే పనికి వెళ్తే 10, 10:30 అలా అవుతుంది ఇంటికి వచ్చి పొద్దున్నే టిఫిన్ తినేసరికి. అందుకని చెప్పి మా ఆయన బిస్కెట్ ప్యాకెట్ అయితే తెచ్చిచ్చి వెళ్ళారు, నువ్వు తినేసిరా అని. ఎందుకంటే నాకు ఇది బీపీ ప్రాబ్లం ఉందండి, కాస్త ఎప్పుడైనా కొంచెం అలా ఇలా అవుతూ ఉంటుంది. అందుకని చెప్పి నేను పొద్దున్నే ఏమైనా తినేసిరా అని చెప్పి తీసిచ్చి అయితే వెళ్ళారు. కానీ బయటకు వచ్చి కూర్చొని కాఫీ అయితే తాగేస్తూ ఉన్నాను. బయటకు వచ్చి కూర్చోగానే పైన పక్షులు ఎంత బాగా సౌండ్ చేస్తున్నాయో అండి.
ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో ఇంకొకరి దాకా చేరుతుంది. అందుకని ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. నాకైతే ఎక్కువైతే యూట్యూబ్లోకి ఎందుకు వచ్చానంటే, మనకి ఇంట్లో ఉండటం కంటే నెలకు ఒక 5,000 సంపాదన అయితే ఉంటే ఆడవాళ్ళకి చాలా మంచిది. నేనైతే వేరే పని ఏం చేయలేనండి. టైలరింగ్ చేసేదాన్ని. టైలరింగ్కి మా సైడ్ అంత అయితే లేదు. శారీ కుచ్చులు కట్టేదాన్ని. కొన్ని రోజులు బాగా జరిగింది, మళ్ళీ కుచ్చులకైతే రాలేదు. ఇంకా టైలరింగు వెనక్కి పడిపోయింది, కుచ్చులు వెనక్కి పడ్డాయి. ఇంకా గునాది పనులు ఎప్పుడో 20 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అయితే వస్తాయి, రోజైతే ఉండవు నాకు. అందుకని చెప్పి యూట్యూబ్ ద్వారా నెలకు ఒక 5,000 సంపాదన వచ్చినా చాలా అనేసి యూట్యూబ్లోకి అయితే వచ్చాను. నాకుండే డ్రీమ్ అలా ఒకటేనండి, నెలకు ఒక 5,000 వచ్చినా చాలా అనేసి ఆశ మీద ఉన్నాను. అది ఎప్పుడవుతుందో చూడాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Mani Suri vlogs.